చాలా మందికి ఫోటోలే చిన్ననాటి గుర్తులుగా ఉంటాయి. ప్రతి చిత్రం అపురూపం. ఇప్పుడు నెలల వయసు నుంచే పెరిగి పెద్దయ్యేదాకా పిల్లలు ప్రతి జ్ఞాపకాన్ని ఫోటోలు, వీడియోల రూపంలో దాచుకుంటున్నారు. చాలా మంచి లొకేషన్స్ ఉన్న ప్లేస్ కోసం వెతుకుతున్నారా? పక్కనే పిల్లల్ని పెట్టుకుని ఊరంతా వెతకడం ఏంటని నగరంలో ఉన్న ఈ ఒక్క స్టూడియో చాలు ప్రపంచంలో ఉన్న మంచి లొకేషన్స్ను చుట్టేసి చిన్నారిని ఫొటోస్ తీసేసినట్లు. ఆ స్టూడియో ఏంటి, దాని స్పెషాలిటీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఫోటోస్ దిగడం అంటే అందరికీ సరదా. జనం తమ జీవితంలో మర్చిపోలేని క్షణాలను కెమెరాలో బంధించాలనుకుంటారు. ప్రతి వేడుకను జీవితాంతం గుర్తు చేసుకునేందుకు ఫోటోలు తీయించుకుంటారు. గతంలో పెళ్లిళ్లు, ఇతర వేడుకలకే ఫోటోలు తీయించుకునేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఎలాంటి కార్యక్రమాలైనా సరే ఫోటోలు దిగేందుకు చాలా మంది ఇష్టపడుతున్నారు. చిన్నారులను ఫోటోలు తీయించాలని ప్రతి తల్లిదండ్రులకు కోరిక ఉంటుంది. కానీ అనుకున్న రీతిలో లొకేషన్స్ అందుబాటులో ఉండవు. ఈ నేపథ్యంలో ఓ మంచి సెట్స్ తో పిల్లలకు చక్కని ఫోటోగ్రఫీని అందించాలనే ఉద్దేశంతో ఈ స్టూడియోని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. పిల్లలకు మంచి ఫోటోలు తీయించాలనుకుంటే ఇక్కడికి రావాల్సిందే అనే రీతిలో కనువిందు చేస్తుంది. మాదాపూర్లోని హండ్రెడ్ ఫీట్ రోడ్డు దగ్గర హైదరాబాద్ బేబీ స్టూడియో ఏర్పాటు చేశారు. ఇందులో వివిధ రకాల ఇండోర్ సెటప్స్ అందుబాటులో ఉన్నాయి. నగరంలో ఇన్ని వెరైటీలు ఉన్న ఇండోర్ స్టూడియో ఇదే గొప్పది అనొచ్చు. తమ వద్ద నలభైకి పైగానే త్రీ డి సెట్స్ అందుబాటులో ఉన్నాయన్నారు. నగరంలో ఇండోర్ బేబీ స్టూడియోలో ఇన్ని థీమ్స్ ఏర్పాటు చేయడం ఇదే తొలిసారి అని చెప్పారు. తమ స్టూడియోకు నిత్యం ఎంతో మంది వచ్చి ఫోటోలు తీయించుకుంటారని చెప్పారు.
స్పేషియస్ అండ్ ఎక్కువ సెట్స్ ఉన్న స్టూడియో అండి. సో నేను నాకు తెలిసి అయితే నేను టూ త్రీ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం బేబీ షూట్స్ నేను కంప్లీట్ ఇక్కడే చేయిస్తున్నానండి. సో ఇక్కడ ఉన్నంత కంఫర్టబుల్గా ఇంకో దగ్గర నాకు అట్లా అనిపించలేదు. సో బేబీ కంఫర్ట్స్ వాళ్ళన్నీ చెక్ చేసుకుంటారు, అన్ని చూసుకుంటారు. అండ్ ప్రాప్స్ ప్రతి ఎవ్రీ రకంగా కూడా చాలా అన్ని బాగున్నాయండి. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్స్ దాకా ఉన్నాయండి. సో ఎవ్రీ థీమ్ అది ఒక యూనిక్ థీమ్స్ అండి. అండ్ ఎవ్రీ థీమ్ కూడా వచ్చేసి బేబీ వాళ్ళ సెట్టింగ్ బట్టి, వాళ్ళ డ్రెస్సింగ్స్ బట్టి చాలా యూనిక్గా ఉంటాయి. అండ్ చాలా మూమెంట్ కూడా చాలా ఎంజాయబుల్గా చేసుకుంటాం షూట్ చేయడం. సో చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి మాకు ఇక్కడ షూట్ చేసుకుంటాం. ఒకటండి, కంపేర్ టు మనం బయట చూసుకున్న ఇంకో రకంగా చూసుకున్న బడ్జెట్ ఫ్రెండ్లీ అండి ఈ స్టూడియో. అండ్ మీకు మీకు తగినట్టుగా సెట్స్కి టైం పీరియడ్ డ్యూరేషన్ కూడా కొంచెం గ్రేస్ పీరియడ్లో వర్క్ పరంగా కూడా చాలా కంఫర్టబుల్గా చూడు కొంచెం ఫ్రీలాన్స్ ఫ్రీగా ఉంటారండి ఇక్కడ. సో అన్ని రకాలుగా మాకైతే ఇక్కడ చాలా కంఫర్ట్గా ఉందండి ఈ స్టూడియోకి షూట్స్కి. న్యూ బోర్న్ బేబీ షూట్స్ దగ్గర స్టార్ట్ చేసి అండ్ మనకి ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ దాకా బేబీస్ దాకా మనం మంచి షూట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే one year baby, two years babies బాగా వస్తారు. పెద్ద బేబీస్ కూడా అంటే two four three four years five years దాకా బేబీ కూడా వస్తారు. సో బాగా కంఫర్టబుల్గా చేసుకోవచ్చు అండి.
హైదరాబాద్ బేబీ స్టూడియోలో బుట్ట బొమ్మ సెట్, విలేజ్ ఆట, living room and cake smash, lawyer set, Falaknuma palace set, director set, army set, boxing bone, cricket stadium, ఉయ్యాల స్టడీ చైర్ ఇలా వివిధ రకాల సెట్స్ అందుబాటులో ఉన్నాయి. నిత్యం ఎంతో మంది వచ్చి ఇక్కడ తమ పిల్లల్ని ఫోటోలు తీయించుకుంటున్నారు. ఈ స్టూడియోలో ఫోటోస్ తీయించుకోవాలంటే పన్నెండు వేల రూపాయల మేరకు ఛార్జ్ చేస్తున్నారు. స్టూడియోకు వచ్చే కస్టమర్లకు ఫోటోగ్రాఫర్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు నిర్వాహకులు. అంతేకాకుండా పిల్లలకి థీమ్కి తగ్గ బట్టలు, నగలు, కాస్ట్యూమ్స్ అన్ని ఏర్పాటు చేశారు. తమ వద్ద ఉన్న ఇలాంటి సెట్స్ ఎక్కడా లేవన్నారు. ఇక్కడికి వచ్చే జనం కూడా ఈ సెట్లు చూసి సంబరపడుతున్నట్టు తెలిపారు. చాలా మందికి ఫోటోలే చిన్ననాటి గుర్తులుగా ఉంటాయి. ప్రతి చిత్రం అపురూపం. ఇప్పుడు నెలల వయసు నుంచి పెరిగి పెద్దయ్యేదాకా పిల్లల ప్రతి జ్ఞాపకాన్ని ఫోటోలు, వీడియోల రూపంలో దాచుకుంటున్నారు. అందుకే జనాన్ని ఆకర్షింపజేసేలా ఫోటోగ్రాఫర్లు ఫోటో షూట్స్ ఏర్పాటు చేస్తున్నారు. అందుకు భిన్నంగా పలు రకాల బేబీ ఫోటో స్టూడియోస్ కూడా అందుబాటులోకి వచ్చేసాయి. కానీ ఇక్కడ ఏర్పాటు చేసిన హైదరాబాద్ బేబీ స్టూడియో మాత్రం చిన్నారులను విపరీతంగా ఆకట్టుకుంటోంది.
అయితే ఆ ఫోటోలు అలా తీయించుకున్నప్పటికీ ఒకటి రెండు థీమ్స్ వరకే సరిపెట్టుకుంటున్నారు. అందుకోసమని ఒక బిజినెస్ గానైతే ఈ స్టూడియోస్ రావడం జరుగుతుంది. ప్రస్తుతం మనం హైదరాబాద్ బేబీ స్టూడియోలోనైతే ఉన్నాం. ఇక్కడ ఒక నలభైకి పైగా థీమ్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే విలేజ్ థీమ్ కానివ్వండి, మిగతా వెస్ట్రన్ స్టైల్లో ప్రతి ఒక్క స్టైల్లోనైతే థీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే బేబీస్కి ఇక్కడ ఫొటోస్ తీయడానికి ఎంతో అనుకువగా ఏర్పాటు చేయడం జరిగింది. డ్రెస్తో సహా ప్రతి ఒక్క మెటీరియల్ని కూడా ఇక్కడ అందుబాటులో చేయడం జరుగుతుంది. అయితే వేరే ఫోటో స్టూడియోస్కి వెళ్ళినట్లయితే ఎక్కువ బడ్జెట్ అవ్వచ్చు, లొకేషన్కి వెళ్ళి తీసుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువ బడ్జెట్ అవ్వచ్చు. సో మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఈ థీమ్స్ని అయితే ఏర్పాటు చేసి ఫొటోస్ ప్రొఫెషనల్గా వచ్చేలాగానైతే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే నగరంలో ఎక్కడా లేని ఫెసిలిటీస్ ఇక్కడ మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గర ఉన్న ఈ హైదరాబాద్ బేబీ స్టూడియో దగ్గరనైతే చాలా మంచి రేట్లో అవైలబుల్ ఉన్నాయనే చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో Gautami reporting from Hyderabad, hmtv.